హాయ్ హలో అందరికీ. మేము రీసెంట్గా మా పక్కన place ఒకటి మేము తీసుకున్నామండి. ఆ ప్లేస్లో ఇదివరకు పిల్లర్స్ ఉండేవి. ఆ పిల్లర్స్ మోటార్తో కలిపి మేము place అనేది తీసేసుకున్నాము. బట్ మాకేంటంటే ఆ పిల్లర్స్ యూజ్ అవ్వడం లేదనమాట. అంటే మా ఇంటికి సరిపడా లేవన్నమాట ఆ పిల్లర్స్. సో అవన్నీ తీసేయాలని చెప్పేశారు. అలా అని చెప్పేసి మేము కొక్లైన్ తీసుకొచ్చి మళ్ళీ అదంతా పడగొడుతున్నాం చూడండి. అసలు చాలా లాస్ అన్నమాట మాకు. మేము పెట్టిన మనీ అంతా లాసే. సో పిల్లర్స్ అయితే 8 అడుగుల లోపలికి ఉన్నాయండి. వాళ్ళు ఇదివరకు వేసిన వాళ్ళు, ఇదివరకు place owner వాళ్ళు ఇదివరకు పిల్లర్స్ అంతా లోపలికి వేసారు. సో మేమైతే కొక్లైన్ తీసుకొచ్చేసి ఆ పిల్లర్స్ తీపిచ్చడానికి గంటకి 1200 తీసుకున్నారండి. చాలా లాస్ అన్నమాట మాకు ఈ ప్లేస్లో ఇంత. సో నాకు ఎందుకో వీడియో తీయాలనిపించేసింది, అందుకే ఈ వీడియో తీశాను. అది చూడండి అసలు ఎంత లాంగ్లో కూడా తీస్తున్నారు. మాకు ఏంటంటే పిల్లర్స్ మోటార్ ఇవన్నీ ఉన్నాయి కదా, మాకు యూజ్ అవుతుంది అనేసి చెప్పి మేము తీసుకున్నాం. బట్ ఏంటంటే యూజ్ అవ్వడం లేదు. చూడండి పిల్లర్స్ ఎలా తీసేస్తుందో. మా గోడ కూడా, యువతల గోడ కూడా పగలగొట్టేసామన్నమాట. అండ్ మాకు వచ్చేసి గోడ పక్కన ఎల్లమ్మ ఉప్పలమ్మ దేవుళ్ళు ఉన్నాయన్నమాట. సో ఆ దేవుళ్ళని మేము ఏంటంటే అటు షిఫ్ట్ చేసుకోవచ్చు అన్న విధంగా మేము తీసుకో చూసారు కదా. సో ఈ గోడ కూడా మేము తీసేయాలని చెప్పేసి కొక్లంతా మొత్తం కొట్టిపిచ్చేస్తున్నాం అనమాట. మేమైతే పెట్టిన మనీ అంతా వేస్ట్ అయిపోయింది మాకు ఇప్పుడు. సో చూడండి మొత్తం పగలగొట్టేసాము, ఎలా ఉందో చూసారు కదా. సో నాకెందుకో చాలా ఫీల్ అనిపించింది, చాలా బాధగా అనిపించి నేనైతే వీడియో తీసానండి మీతో షేర్ చేసుకుందామని. చూడండి ఎంత పిల్లర్స్ అయితే ఎంత పెద్ద పెద్ద పిల్లర్స్ అండ్ 12 అడుగుల 12 ఇంచుల ఇవి వాటిని ఏమంటారు రాడ్లతో తీసారనమాట. ఇవి మా టెంపుల్స్, అంటే మా గుళ్ళు అనమాట, ఉప్పలమ్మ ఎల్లమ్మ గుళ్ళు. సో ఈ గోడంతా పగలగొట్టేసి మేము మొత్తం ఫ్లోరింగ్ లాగేసి అక్కడ పిల్లర్స్ ఉంటే మంచిగా రేకులు వేసేసి మళ్ళీ దాన్ని కూడా లేదంటే ఓపెన్ స్లాబ్ వేసి టెంపుల్స్ అటు షిఫ్ట్ చేద్దాం
అటువైపు షిఫ్ట్ చేద్దాం అనుకున్నామండి. బట్ ఏంటంటే మాకు ఆ పిల్లర్స్ అసలు ఇప్పుడు చూసారా మొత్తం క్లీన్ చేసాం చూడండి. పిల్లర్స్ అన్నీ భీములు అన్నీ తీసేసాక ఓపెన్ ఫ్లాట్, మొత్తం ఫ్లాట్ చూడండి ఎలా ఉందో. మాకు ఇంకా మళ్ళీ మేము ఒకవేళ వేసుకోవాలనుకుంటే మళ్ళీ మేము ఎక్స్టెన్షన్ చేసుకోవాలన్నమాట, మీ ఇంటికి సమానంగా వేసుకోవాలన్నమాట. బట్ మాకేంటంటే మేము పెట్టుబడి పెట్టిందంతా వేస్ట్ అయిపోయింది మాకు. ఇప్పుడు మేము పిల్లర్స్ మోటార్ ఉందన్న ఎస్టిమేషన్ వేసుకొని మేము అమౌంట్ పే చేసాము. బట్ మాకు అవన్నీ తీయడం వల్ల ఏంటంటే ఈ place వల్ల మాకు చాలా లాస్ అయిపోయిందనమాట. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టాము మేము, చాలా లాస్ పోయామండి. చూసేయండి.